సరే, ఇప్పుడున్న గవర్నమెంట్ గురించి నేను ఎక్కువ మాట్లాడను, కానీ ఒకటి మాత్రం సత్యం, ఇవాళ వీరిచ్చిన హామీలు ఏవైతున్నాయో బాధ్యత లేదు, బాధ్యత లేదు. ఈ రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్ర ప్రజలు ఏమైపోతారో సోయి కూడా లేదు. హామీలు ఇవ్వాలి అంటే ఎలక్షన్ ఓరియంటెడ్ ప్రోగ్రాం తప్ప, పవర్ ఓరియంటెడ్ ప్రోగ్రాం తప్ప, పీపుల్ ఓరియంటెడ్ ప్రోగ్రాం లేదనడానికి ఒక రెండు విధాంతాలు చెప్తాను. 2,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇప్పుడు 2,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికే రాష్ట్ర ఖజానాకు 12,000 కోట్లు కావాలి పర్ యానం. ఇవాళ డబుల్ ఇస్తా అని చెప్పిండు, అంటే 24,000 కోట్ల రూపీస్ కావాలి. నేను ఆర్థిక మంత్రిగా చేసిన కాబట్టి చెప్తున్నా, 5,000 కోట్లు కూడా అదనంగా ఖర్చు పెట్టే వెసులుబాటు ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు లేదు, లేదు. ఇది డ్రామా కంపెనీ కాదు, ఇది లేదు. ఒకవేళ ఉంటే నువ్వు హైదరాబాద్ భూములు అమ్ముకోవాలి, ఎన్ని అమ్ముతావు నువ్వు? మేము ఎన్నోసార్లు 12,000 కోట్లు వస్తుంది, 10,000 కోట్లు వస్తుంది, భూములు అమ్ముతుంది. నో, రావు, అంత ఈజీ కాదు. ఒకసారి సమాధించాలి టక్కన మొత్తం భూములన్నీ అమ్మితే కొంటోడు దొరకడు, పడిపోతాడు. 24,000 కోట్లు వట్టి ఉన్న పెన్షన్కే కావాలి. ఈయన ఇంకేం హామీ ఇచ్చిండు? 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాను హామీ ఇచ్చిండు. 2,500 రూపాయలు ప్రతి మహిళ కంటే 1.5 కోటి మంది ఉంటారు, 40,000 కోట్లు కావాలి ప్రయాణం. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలైంది, నేను కుదం బంగారం కూడా ఇస్తాను. ఇస్తాడా బంగారం? ఈ కళ్యాణ లక్ష్మికి ఇవ్వడానికే పైసలు లేవు, 6 నెలలకు ఒకసారి ఏడాదికి ఒకసారి వస్తాయి, తులం బంగారం వస్తుందా? చదువుకున్న పిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండు, ఇస్తాడా? ఒక్కటా 2 లక్షల రూపాయలు ఎట్ టైం రుణమాఫీ చేస్తా అని చెప్పిండు రైతాంగాన్ని. దేవుని మీద ఒత్తా ఒట్టు అంటాడు. అరే దేవుని మీద ఒట్టు కాదే, దేవుని మీద ఒట్టు అయితే వెంకటేశ్వర స్వామి ఒట్టు అయితే కాదు. రియాలిటీ కావాలి, రియాలిటీ కావాలి, చేసే కెపాసిటీ కావాలి. బిల్లులు లేవు. గవర్నమెంట్ పనులు చేసిన వాళ్లకు బిల్లులు లేకపోతే 10% ఇచ్చి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కేసీఆర్ ఉన్నప్పుడే ఓ నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో జీతాలు కూడా ఫస్ట్ వీక్లో ఇవ్వలేదు. సెకండ్ వీక్లో కొన్ని జిల్లాలు, థర్డ్ వీక్లో కొన్ని జిల్లాలు ఇచ్చింది. గా ఆర్థిక పరిస్థితుల్లో ఈ ప్రగల్భాలు పలుకుడు అంటే ఎంత జిమ్మదారితనం లేదో అర్థం చేసుకోండి, ఎంత ఇమ్యాచ్యూర్ పొలిటికల్ లీడర్లో అర్థం చేసుకోండి. ఇంకా వాళ్ళు ఈయన అంటాడు, నాకు మళ్ళీ ఎంపీ సీట్ ఇవ్వండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, నేను మీకు ఇచ్చిన హామీలకు అన్నిటికీ డబ్బులు తెచ్చిస్తా అంటాడు. Is it possible? No. 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుందా చెప్పండి? వస్తుందా? అసలు అధికారం రావడానికి ఎన్ని సీట్లు కావాలో గన్ని సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది ఇక్కడ మొత్తం దేశవ్యాప్తంగా. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ టుడే ఇర్రిలవెంట్, ఇక్కడ లేదు, అక్కడ కొట్టాడే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ కలుసు మేరలో కూడా మళ్ళీ గవర్నమెంట్ అంతా నమ్మకం లేదు.
ఇవాళ ఆ పార్టీకి వేసినా ఈ పార్టీకి వేసినా ఏదేం లేదు. నా గురించి మీకు తెలుసు. ఇలా కరోనా కష్టకాలంలో నాలాంటి వాడు ఏం పని చేసిందో మీకు తెలుసు కాబట్టి, ఆర్థిక మంత్రిగా ఏం తెలుసు కాబట్టి నా ఇంట్రడక్షన్ మీకు అవసరం లేదనుకుంటున్నా. డెఫినెట్గా ఇవాళ మోడీ గారే మళ్ళీ అక్కడ ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, దాన్ని నేను ఒక్కని ఉంటా. ఈ పార్లమెంట్ పరిధిలో ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావాలన్నా, ఇండస్ట్రీస్ రావాలన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నా, ఇవాళ భూ కబ్జాలు దందాలు పోవాలన్నా, శాంతి నెలకొనాలన్నా కూడా మళ్ళీ నాలాంటి వాడి అవసరం కాబట్టి దయచేసి మీరంతా కూడా విజ్ఞులు, మీరంతా విజ్ఞులు కాబట్టి ఆలోచన చేసి ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని దేశం ఏ నినాదమైతే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గెలిపించి.